మన్సూరాబాద్ డివిజన్ సహారా స్టేట్స్ 10వ బ్లాక్ వద్ద డ్రైనేజీని మురుగునీటితో నిండి ఉన్న ప్రాంతాన్ని శనివారం స్థానికులతో కలిసి GHMC డిప్యూటీ ఫ్లోర్ లీడర్ corporator Koppula Narasimha Reddy పరిశీలించి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడారు.
మన్సూరాబాద్ డివిజన్ సహారా స్టేట్స్ 10వ బ్లాక్ వద్ద డ్రైనేజీ మురుగునీటితో నిండి ఉన్న ప్రాంతాన్ని శనివారం స్థానికులతో కలిసి GHMC డిప్యూటీ ఫ్లోర్ లీడర్ corporator Koppula Narasimha Reddy పరిశీలించి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ జడ్జెస్ కాలనీ నుండి సహారా స్టేట్ ఆటోనగర్ రోడ్డు వరకు ఉన్న బ్లాక్ డ్రైన్ నాలాలలో డ్రైనేజీ మురుగునీరు రావడంతో సహారా స్టేట్స్ 10వ బ్లాక్ వద్ద బ్లాక్ అయ్యి మురుగునీరు పోవడం లేదని, దుర్వాసనతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. సహారా స్టేట్స్ వెనకాల ఆటోనగర్ రోడ్ బ్రాక్స్ డ్రైన్ నాలా కొనసాగింపు పనులు మొదలు కాకపోవడం, ఆటోనగర్ డంపింగ్ యార్డు నుండి వేసినటువంటి స్మార్ట్ వాటర్ పైప్ లైన్ ఈ జంక్షన్లోనే కలపడం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని స్థానికులు వాపోతున్నారని తెలిపారు. 6 కోట్ల బాక్స్ డ్రైన్ నాలా కొనసాగింపు పనులను మొదలయ్యేటట్టుగా ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని GHMC మరియు HMWS మరియు SB అధికారులు సమన్వయం చేసుకొని సహారా స్టేట్స్ 10వ బ్లాక్ వద్ద సమస్యను వెంటనే పరిష్కరించాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో సహారా స్టేట్స్ కాలనీ అధ్యక్షులు సయ్యద్ జానీ, రవిచంద్ర, రాఘవేందర్, అమర్నాథ్, విజయలక్ష్మి, సీనయ్య, రమణ్ గౌడ్, రాకేష్ రెడ్డి, జవాన్ శ్రీనివాస్, ఎస్ఎఫ్ఏలు లక్ష్మణ్, హమీద్ పాల్గొన్నారు.
లోపలికి వెళ్ళి నాలా కలిపినాం కదా మనము, అలా డ్రైనేజీలు కలిపినట్టు మొత్తం గబ్బు వాసన లేచి ఇక్కడ మళ్ళీ ఈ ఆటోనగర్ కాడ అది నర్సింగ్ కాలేజ్ వాళ్ళు అక్కడ బంద్ చేసారు కదా. అది ఓపెన్ ఇమీడియట్గా ఓపెన్ చేయకపోతే ఇది సహారాలంతా గబ్బు వాసన లేస్తుంది. ఇక్కడే ఉన్నాం, పోతలేవు, తెరిచి కొడితే పోతలేవు నీళ్ళు. ఇంత కొట్టి అది కూడా ఎక్కువ కొట్టాలి.
మా సకులు ఒకసారి గట్టిగా చెప్పాను, అసలు బయట చెప్పంగానే కూడా రానే రాడు ఆయన. బయట మ్యాన్ ముందే ఆయన అంటే పోతున్నాయి సాఫ్గా పోతున్నాయి సాఫ్గా పోతున్నాయి అంటాడు.
ఇది HMWS GHMCకి మధ్యన అయిపోయింది. గతంలో ఇక్కడ నుంచి సహారా ఎస్టేట్ వాళ్ళందరూ కూడా నాలా వద్దని చెప్పారు. అయినా సరే కొంతమంది గతంలో ఉన్న వాళ్ళు ఏం చేశారంటే ఆ జడ్జెస్ కాలనీ పైన నుంచి ఆటోనగర్కి వెళ్ళి వస్తున్న వరద నీళ్ళని ఇక్కడ మళ్ళీయాలని చెప్పేసి ఆటోనగర్ రోడ్ కట్ చేసి అక్కడ బండ్లగూడ దగ్గర ఉన్నటువంటి నాలా కలుపుదామని ప్లాన్ చేశారు. కానీ 6 కోట్ల కాంట్రాక్టరు డబ్బులు రాలేదని చెప్పి ఆయన క్యాన్సిల్ అయ్యిండు. ఇక్కడనే మన 2 నెలల క్రితము ఇంకో నాలా ఇక్కడ నుంచి ఆటోనగరు ఎస్టీపీ కలవడానికి ప్రయత్నం చేస్తే ఆపితే దాన్ని మళ్ళీ కావాల్సి వర్క్ చేయించారు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన ప్రాబ్లం వల్ల ఆ ఓపెన్ ఏదైతే రెయిన్ వాటర్ సంబంధించిన నాలాలో డ్రైనేజీలు కలిపారు. ఇప్పుడు వీళ్ళ మొత్తం గబ్బు వాసన ఉండలేని పరిస్థితి. ఇక్కడ నుంచి మళ్ళీ రోడ్డు అవతల నర్సింగ్ కాలేజ్ వాళ్ళు బంద్ చేశారు. ఇవి అనాలోచితమైనటువంటి చర్యల వల్ల ఇవన్నీ కంపు కంపు. వీళ్ళకు సహారోలకు సంబంధం లేకున్నా కూడా అది బయటికి వెళ్ళి తీసుకురావాల్సింది మొత్తం వీళ్ళకి వెళ్ళి తీసుకొచ్చి ఇప్పుడు వీళ్ళకు ఎవరు ఆగకుండా డ్రైనేజీలు కలుపుతున్నారు. ఈ విధంగా ఈ GHMC వాళ్ళకి HNWS వాళ్ళకి కోఆర్డినేషన్ ఉండదు. వీళ్ళేమో నాది కాదంటారు, వాళ్ళేమో అది నాది కాదంటారు. ఎవరు చేయాలి ఈ పనులని? ఇప్పుడు HNWSలో వచ్చినప్పుడల్లా ఈ నాలా బంద్ అయిపోయింది, ఇది GHMC వాడు చేస్తా అంటాడు. ఈ డ్రైనేజ్ నీళ్ళేమో ఈ విధంగా వస్తున్నాయి. ఎంబడే ఇప్పుడు ఆ నాలాల డ్రైనేజీలు కలిపి ఎవరు వాళ్ళని పట్టుకొని చేయాలి. వీళ్ళందరూ వాసన ఇప్పుడు అదంతా విపరీతంగా ఉన్నది.